ఏ తప్పు చేయని వారిని కొట్టే హక్కు పోలీసులకు ఎవరిచ్చారని కర్నూలు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి టీజీ భరత్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కౌన్సిలింగ్ అని పిలిచి మా పార్టీ సీనియర్ నాయకులైన శేషగిరి శెట్టితో పాటు 8వ వార్డు కార్పొరేటర్ పరమేష్, శ్రీకాంత్లను పోలీసులు ఇష్టానుసారంగా కొట్టారన్నారు. వీరిపైన ఎలాంటి కేసు లేదని, రౌడీ షీట్ లేదని కౌన్సిలింగ్కు తీసుకువెళ్లి కొట్టే హక్కు పోలీసులకు ఎవరిచ్చారని ప్రశ్నించారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, దీనిపై మాకు పోలీసుల నుండి సమాధానం రావాలన్నారు. ఈ విషయంలో మాకు న్యాయం జరగకపోతే ఎంతవరకైనా పోరాడతామని అన్నారు. బాధ్యులపై చర్యలు తీసుకోకపోతే ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేయడంతో పాటు హైకోర్టుకు కూడా వెళ్తామన్నారు. రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రజలందరూ గమనించాలని అన్నారు. ఇదే ప్రభుత్వం మరోసారి వచ్చిందంటే ఇళ్లలోకి వచ్చి కొట్టినా అడిగే దిక్కు ఉండదని అన్నారు.
ఇప్పుడే ఒకటి అందిన news ఏమంటే, నేను ఇక్కడ భరోసా యాత్ర చేస్తున్నా. మధ్యాహ్నం కౌన్సిలింగ్ అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు, కార్పొరేటర్లని కౌన్సిలింగ్ అని చెప్తే నేను సిఐ గారితో మాట్లాడితే ఏం లేదు సార్ కౌన్సిలింగ్ అని చెప్పి పిలుచుకోపోయినారు. మా వాళ్ళని ముగ్గురిని అన్యాయంగా కొట్టడం జరిగింది. ఇది ఎంతవరకు సబబు? వాళ్ళపైన కేసు లేదు, రౌడీ షీట్ లేదు, ఏమీ లేదు, ఎందుకు కొట్టారు అనేది సమాధానం చెప్పాలా? ఇది చాలా సీరియస్గా తీసుకుంటా, లేకపోతే నేను కేసు వేస్తా, ఎవరిని వదలను దీని విషయంలో మాత్రం. ఏమి దౌర్జన్యం నాకు అర్థం కాలే. అంటే ఏం చేయాలని చూస్తున్నారు రాష్ట్రాన్ని? చాలా అన్యాయం ఇది, చాలా బాధాకరం. రేపు పొద్దున ఎస్పీ గారిని కలుస్తా, నాకు సరిగ్గా న్యాయం జరగలేదు అనుకోండి, నేను ఎవరిని వదలను, కేసు హైకోర్టు వరకు తీసుకోపోతా, ఎవరిని వదలను దీని విషయంలో. చాలా అన్యాయం. ఎందుకంటే ఊరికే కొట్టడం అనేది ఎక్కడా లేదు, కాన్స్టిట్యూషన్లో ఎక్కడా రాయాలి అట్లా ఇష్టానుసారం కొట్టమని చెప్పి. ఎట్లా తీసుకొని పోతారు నాకు అర్థం కాలే. మా వాళ్ళని కౌన్సిలింగ్ అని తీసుకుపోయి కొడతారా? ఏమనుకొని కొడతారు? ఏదానికి రీజన్తో కొడతారు? ఏమన్నా ఉందా? వ్యాలిడ్ రీజన్ ఉందా? ఎట్లా కొడతారా మీరందరూ? Who has given you power? I'm gonna take it seriously. ఇక్కడికి వదిలే ప్రశ్నే లేదు. రేపు ఎస్పీ గారితో పోయి మాట్లాడతా, నాకు న్యాయం జరగలేదో I'll go to high court, election commission కూడా నేను పోయి ఫిర్యాదు చేసి ఎవరెవరి పైన ఉందో వాళ్ళ పైన అందరిపైన యాక్షన్ తీసుకుంటాను. నేను దగ్గర దగ్గర ముగ్గురినేమో కొట్టారు మన సైడ్. ఇప్పటికే నాకు డీటెయిల్స్ ఇప్పుడే రావడం జరిగింది. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. ఎందుకంటే I'm not able to digest. ఊరికే కొట్టడం ఏమండి ఇది? ఏం ఊరికే కొట్టడం నాకు నిజంగా అర్థం కాలేదు. ఎట్లా కొడతారు ఊరికే? ఏమన్నా ఉండాలా కదా కేసులు, తప్పు చేసి ఉండాలా కదా. ఏమైతుంది రాష్ట్రంలో? ప్రజలందరూ ఆలోచన చేయాలా. ఇది రాష్ట్రంలో పరిస్థితి. ఓటు కానీ పొరపాటు చేసి ఈ గవర్నమెంట్ని తెచ్చుకుంటే బతకలేం చెప్తున్నా నేను. This is going to be, this will happen. పొరపాటున ఈ గవర్నమెంట్ కంటిన్యూ అయిందంటే మన ఇండ్లల్లో వచ్చి కొట్టినా ఎవరు దిక్కుంటారో చెప్తున్నా నేను. ఆలోచన చేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేసుకోవాలి.
వన్ టౌన్ సిఐ వాళ్ళు చెప్పారు, ఎవరు కొట్టారు అనేది ఇంకా క్లారిటీ డీటెయిల్స్ రాలే. నాకు తెలిసి వన్ టౌన్ సిఐ దగ్గర జరగలేదన్నారు. ఎవరు పేరు తీసుకుంటున్నా డీటెయిల్స్ వస్తాయి. రేపు పోయి ఎస్పీ గారిని కలుస్తారు. నాకు న్యాయం జరగాల, జరగకపోతే వదిలే ప్రశ్నే లేదు. ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేస్తా, హైకోర్టులో వేసి ప్రతి ఒక్కరు ఎవరెవరు పడిందో వాళ్ళకంతా కూడా శిక్ష అనేది తప్పించుకునేదానికి ఉండదు. Because constitutionally we are protected. ఏం AndhraPradesh లో అంత అన్యాయమా? ఊరికే పోయి కొడతారా? చాలా బాధాకరం.